హాయ్ అండి, Vani Traditional Life కి స్వాగతం అండి, సుస్వాగతం. ఇక్కడ ఓబిఎస్లోని ఉన్న మనకి జుడియోకి ఆపోజిట్లో Ragasri photo frames and laminations, దేవతామూర్తుల photo frames అవిను ఇక్కడ తయారు చేస్తున్నారండి ఇతను. అయితే ఈ వీడియో కూడా మీరు చేశారా అని అనుకోవచ్చు. అంటే వీడియో ఎందుకు చేశానంటే చాలా ఫోటో ఫ్రేమ్స్ అవి మేము చాలా దగ్గర కొన్నాము, కానీ క్వాలిటీ అయితే లేదు కదండి. చూడగానే ఇక్కడ విగ్రహాలు కానీ ఫోటో ఫ్రేమ్స్ అవిను చూడముచ్చటగా బాగున్నాయి. తర్వాత మనకి అవుట్లైన్స్ స్టిక్స్ అవిను చాలా చక్కగా చేస్తున్నారు ఇతను. నేను 1 అవర్ పైన ఉండి ఇక్కడ నాకు కావాల్సిన ఇంటికి కావాల్సిన ఫోటో ఫ్రేమ్స్ అవి తయారు చేయించుకున్నానండి. మాది ఈ మధ్య నూతన గృహప్రవేశం కూడా అయ్యింది కదా, దానికి తగ్గట్టుగా నేను ఇక్కడికి వచ్చి ఫోటో ఫ్రేమ్స్ అవి చేయించాను. సత్యనారాయణమూర్తి స్వామి ఇగోండి ఈ షీట్ అది నేను సెలెక్ట్ చేసుకున్నాను. అలాగే మాకు ఈ ఇంకేంటంటే లక్ష్మీ గణపతి, వెంకటరమణమూర్తి, మన వెంకటేశ్వర స్వామి, షిరిడి సాయినాథునివి ఇవన్నీ నేను ఇక్కడ ఆర్డర్ పెట్టాను. మనకేంటంటే ముందు షీట్ చూపిస్తారు, దాని ప్రకారం మనం చేసుకోండి క్వాలిటీ షీట్స్ అవిను. తర్వాత ఏంటి, ఎవరైనా ఒక ఫోటో అడిగితే ఇచ్చేస్తారు, కానీ మనము వాళ్ళు ఏంటంటే ఈ మేకులు అటు ఇటు కొట్టి దండలు వేయించుకోవడానికి గట్రా ఇవి చేసి అతను చక్కగా ఇస్తున్నారండి. అయితే క్వాలిటీగా ఉన్నదండి మొత్తానికి. నాకైతే క్వాలిటీ నచ్చే ఈ వీడియో చేయాలనిపించింది. ఆయనకి నేనే అన్నాను, వీడియో చేస్తానండి, మీరు పెర్మిషన్ ఇస్తే వీడియో చేస్తాను, నాకైతే క్వాలిటీ బాగా నచ్చిందండి, మీ దగ్గర ఈ ఫోటో ఫ్రేమ్స్ అవి బాగున్నాయి అని చెప్పేసి ఆయన పెర్మిషన్ అడిగి వీడియో చేస్తున్నాను. అతనేమి పబ్లిసిటీ చేయమని అయితే అడగలేదు. మీ అందరికీ నచ్చినట్టయితే ఈ వీడియోని ఒకసారి ఈ షాప్కి వచ్చి విజిట్ చేయండి. Thank.